హాయ్ అండి, నమస్తే. Welcome back to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే మురుకులు. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకుల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. మురుకులు తయారు చేయడానికి ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్య పిండికి ఇందులో రెండు స్పూన్ల బటర్ వేసుకుంటున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులో రెండు స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారపొడి, పావు స్పూన్ పసుపు వేసుకుని వీటన్నిటిని పిండిలో కలిసే విధంగా చేతితో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను పావు స్పూన్ నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకుంటేనే మురుకులు చాలా క్రిస్పీగా ఉంటాయి. పిండిని ఇలా కలిపేసుకుని మురుకులు తయారు చేయడానికి మురుకులు గొట్టం తీసుకోండి. చూసారుగా, పిండిని ఇలా కలుపుకుంటేనే మురుకులు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా అందులో మురుకుల్ని చుట్టేసుకోవాలి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకులండి. ఈజీగా ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. రెండు వైపులా కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా ఇంకో మురుకును కూడా తయారు చేసుకుందాం. చాలా క్రిస్పీగా ఉండే మురుకులు చాలా టేస్టీగా ఈజీగా ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకు వారం పది రోజులైనా చాలా కరకరలాడుతూ ఉంటాయి. చాలా తక్కువ టైంలో బియ్య పిండితో మురుకుల్ని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.